ఆళ్లగడ్డ రహదారులు భవనాల శాఖ డివిజన్ అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్న దూదేకుల దస్తగిరిని సోమవారం జిల్లా అవినీతి నిరోధక శాఖ అధికారులు లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు. ఏసీబీ డీఎస్పీ సోమన్న మీడియాతో మాట్లాడుతూ ఆప్టిక్ ఫైబర్ కేబుల్కు సంబంధించిన వర్క్ చేసుకునేందుకు గాను కాంట్రాక్టర్ నుండి ఏఈ దస్తగిరి యాభై ఐదు వేలు లంచం డిమాండ్ చేశారని అన్నారు. బాధితుడు రమేష్ మొదట నలభై వేల నగదు ఇవ్వడం జరిగిందని, మరో పదహైదు వేల కోసం ఏఈ డిమాండ్ చేయగా లంచం ఇచ్చే ఇష్టం లేక తమకు ఫిర్యాదు చేశారన్నారు. ఈ మేరకు తాము తమ సిబ్బంది దాడులు నిర్వహించి దస్తగిరిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని కేసు నమోదు చేసినట్లు డీఎస్పీ సోమన్న తెలిపారు.
తొమ్మిది ఇరవై ఐదో తారీఖున ఫిర్యాదుదారుడు వచ్చి ఎం రమేష్, వీళ్ళ ఆయన పేరు ఎం తిమ్మారెడ్డి, ఇతని వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. ఇతనిది చోలేమర్రి గ్రామము, రుద్రం మండలము, సత్యసాయి జిల్లా. ఇతను మాకు ఏసీబీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చినాడు. ఎవరిపైన? మన Dudekula Dastagiri A E R and B Allagadda town ఇతని పైన కంప్లైంట్ ఇచ్చినాడు. ఏమని కంప్లైంట్ ఇచ్చినాడంటే, ఇతనికి కం ఫిర్యాదుదారునికి వచ్చి రోడ్ కటింగ్ పర్మిషన్ వచ్చింది. ఏఈ ఈఈ నంద్యాల వారు రోడ్ కటింగ్ పర్మిషన్ ఇచ్చినారు. ఆ పర్మిషన్ మేరకు ఈ ఆళ్లగడ్డ టౌన్లో అతను కేబుల్ వేయాల్సి ఉంటుంది. ఓఎఫ్సి కేఎల్ కేబుల్ వేయాల్సి ఉంటుంది. కేబుల్ వేయడానికి అవసరమైతే రోడ్డు కటింగ్ చేయాలన్నమాట. అది ఎవరి సమక్షంలో చేయాలా? ఏఈ సమక్షంలో, దూదేకుల దస్తగిరి గారి సమక్షంలో చేయాలని దాంట్లో ఆర్డరు. ఆ ఆర్డర్ మేరకు ఇతను రమేష్ని రమేష్ వచ్చి దూదేకుల దస్తగిరి సంబంధించినాడు. సంప్రదించిన తర్వాత ఇతను డెబ్బై వేలు డిమాండ్ చేసినాడు. మొదట్లోనూ డెబ్బై వేలు డిమాండ్ చేసిన తర్వాత అతను రిక్వెస్ట్ చేసుకుంటే యాభై వేలకు కుదు యాభై ఐదు వేలు కుదుర్చుకున్నారు. యాభై వేలు ఐదు వేలు కుదిర్చిన తర్వాత అతను నలభై వేలు ఆల్రెడీ డబ్బులు తీసేసుకున్నాడు. నలభై ఐదు వేలు తీసుకేసుకున్నాడు. మిగిలిన పదహైదు వేలు డబ్బులకు ఇతను పీడిస్తున్నాడు. అంటే ఫోన్లు చేసిన తర్వాత పీడిస్తుంటే అతను డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక, లంచం ఇవ్వడం ఇష్టం లేక పోలీస్ మనకి ఏసీబీ డిఎస్పీ దగ్గరికి వచ్చి, అంటే నా దగ్గరికి వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది. రిపోర్ట్ ఆ రిపోర్ట్ను మేము కేసు దర్యాప్తు చేసుకు కేసు నమోదు చేసుకున్నాము. తర్వాత ఎఫ్ఐఆర్ కాపీలు ఇచ్చి పంచాయతీ సంవత్సరంలో పంచాయతీదారుల సమక్షంలో వచ్చి అతనికి మా అవి కెమికల్ పూసిన నోట్లు పంపించినాం. ఈరోజు ఫిర్యాదుదారు ద్వారా అతను డబ్బు తీసుకుంటుంటే వచ్చి రెడ్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. అది కేసు దర్యాప్తులో ఉంది. తర్వాత వన్ జీరో సిక్స్ ఫోర్ అనేది మన టోల్ ఫ్రీ నంబరు. ఎవరైనా కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ లంచం డిమాండ్ చేస్తే మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము.